ktr గారు అన్నప్పుడు కూడా ktr ఎందుకు ఎవరు ఏమనలేదు, ఈమెనే ఎందుకు అంటున్నారు అని? ఇప్పుడు మంత్రి పదవి ఉంటుందంటారా, ఏమైతే అనుకుంటున్నారు అందులో?
ఒక బూతు పురాణం తయారైంది రాజకీయాలు.
అవును. అందరికీ నమస్కారముల్లా. ఈ 2 రోజుల నుండి కొండా సురేఖ గురించి బాగా viral అవుతుంది యూట్యూబ్లో. మరి దాని గురించి అంతా మన అనలిస్ట్ కుమార్ గారు చెప్పడానికి మన ముందుకు వచ్చారు. నమస్కారం కుమార్ గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
మంచిగా ఉన్న కుమార్ గారు. అయితే కొండా సురేఖ గురించి బాగా viral అవుతుంది టాపిక్. ఆమె ఆ మాటలు మాట్లాడడానికి రీజన్ ఏంది, అసలు ఎందుకు అనాల్సి వచ్చింది, దాని గురించి మొత్తం మా క్లారిటీ చెప్తారా?
అవునమ్మా. నిన్న ఘాటు వ్యాఖ్యలు చేశారు కొండా సురేఖ గారు.
అవును
కొండా సురేఖ గారు అనేది ఒక గౌరవం ఉంది సొసైటీలో. రాజకీయవేత్త, గత 4 సార్లు 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మినిస్టర్ పదవి చేసి, పార్టీలు అంటే రాజశేఖర రెడ్డి హయాంలో పనిచేశారు, చంద్రబాబు హయాంలో పనిచేశారు. బాగా పేరున్న మనిషి, సూటిగా స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడే మనిషి.
అవును, సూటిగా మాట్లాడుతుందానికి కూడా.
ఇప్పుడు ఆమె చేసిన వ్యాఖ్యలు ఎలా దారి తీస్తుందంటే, ఇప్పుడు సినీ ఫీల్డ్ వాళ్ళని కూడా లాగేశారు.
యా, అదొక్కటి మైనస్ అనిపించింది.
ఎందుకు లాగారు అంటే, ఈ కొండా సురేఖ మేడం గారు మినిస్టర్ పదవిలో ఉన్నారు కాబట్టి ఆమె ఏదో సభకి వెళ్ళారు. యాక్చువల్గా సభకి వెళ్తే ఆ సభలో గిరిజన సభ వెళ్తే అక్కడ మన బీజేపీ ఎంపీ ఉన్నారు కదా, రఘునందన్ సారు, రఘునందన్ గారు వచ్చి సన్మానిచ్చారు.
యా.
ఎట్లా మీ వల్ల కొంచెం ఆమె కూడా ఏంటంటే గిరిజన వ్యక్తి కాబట్టి కొంచెం వాళ్ళకి కూడా హెల్ప్ తోడుగా ఉండడమ్మా. ఓ సభలో ఆమెకి సత్కరించారు, ఏదో పూలమాల కానీ ఏదో సత్కరించడం వల్ల వీళ్ళు ఏం చేశారు, ఎవరో పోస్ట్ పెట్టారు, ట్రోల్ చేశారు యాక్చువల్గా. ఆ ట్రోల్ ఏం చేశారంటే ఆ ఫోటో వేసి పైన ఏం రాశారు వీళ్ళు, షాదీ ముబార్క్ మీకు కూడా ఇచ్చారా అని మాట్లాడారు.
ఓకే.
అక్కడ ఆమెకి బాగా బాధేసింది. అన్నదమ్ముల మధ్యలో ఆయనేమో అక్క అంటాడు ఆమెని, తమ్ముడు అక్క తమ్ముళ్ళకి కూడా వరుసలుగా లాగేస్తున్నారు ఈ రోజుల్లో రాజకీయాల్లో.
అవును అవును
ఇది మరి ఎంత దరిద్రం అంటే అంత దరిద్రం. ఎందుకంటే ఇట్లాంటి రాజకీయం అనేది ఒకప్పుడు లేకుండే. ఒకప్పుడు ఎలా ఉండేదంటే మా రాజకీయం, అసెంబ్లీలోకి వెళ్తే మీరు తిట్టుకునేవాళ్ళు, అంటే పరస్పరంగా అంటే నార్మల్గా ఒక హుందాలోనే ఉండేది, ఒక నువ్వు నేను అన్నట్టుగా ఉండేది.
అవును, అంతే.
బయటకు వచ్చినాక అందరూ కలిసిమెలిసి ఉండేవాళ్ళు, కలిసిమెలిసి పార్టీలకు వెళ్ళేవాళ్ళు, కలిసిమెలిసి తినేవాళ్ళు, అంతటితో అయిపోయేది. కానీ ఈ గత 10 ఏళ్ల నుంచి 5 ఏళ్ల నుంచి పర్సనల్ అటాక్లకి వెళ్ళిపోతున్నారు. అంటే ఒకళ్ళ జీవితాల్లో ఒకళ్ళ గురించి, ఇంకో జీవితాల్లో ఇంకో జీవితం, అది చాలా తప్పు అమ్మ. ఇప్పుడు ఆ కొండా సురేఖ మేడం కూడా అంటాం ఏంటంటే, ఓకే మిమ్మల్ని బాధ పెట్టింది ఒక ఆడ మనిషి కాబట్టి తప్పులేదు అనుకోవటం తప్పులేదు. మీరనేది ఒక హుందా స్థాయిలో అంటే ఒక రాజకీయ పొజిషన్లో ఉన్నారు, ఒక స్థాయిలో ఉన్నారు. ఒక స్థాయిలో ఉన్నప్పుడు మిమ్మల్ని ఒకళ్ళు ktr గారు ఉన్నారన్నారు, ktr గారిని విమర్శించు, రాజకీయ పరంగా విమర్శించు. ఇప్పుడు ఆయనకి ఒక ఫ్యామిలీ ఉంటుంది కదమ్మా, వీళ్ళకి ఫ్యామిలీ, మీకు కూడా ఒక ఫ్యామిలీ ఉంది కదా.
అవును
ఇప్పుడు మన samantha లాగారు. samantha ఏమన్నా ప్రాబ్లం ఏం చేసింది మధ్యలో ఆమెను లాగటానికి? కరెక్ట్ కాదు.
చాలా అదే ఎక్కువ viral అవుతుంది అందుకే.
ఇప్పుడు ఆమెకున్న రెస్పెక్ట్ కూడా కొంచెం తగ్గుతుందమ్మా.
అవును.
ఎందుకంటే మీరు కూడా ఒక ఆడ మనిషే కదా, మీకు ఫ్యామిలీస్ ఉన్నాయి, వాళ్ళకి ఫ్యామిలీస్ ఉన్నాయి. వాళ్ళు ఏదో పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు విడిపోయారు. దానికి మీరు మీకు తప్పు అనిపించినప్పుడు మీరు అది పర్సనల్ వేరేగా చూసుకోవాలి, కానీ రాజకీయాల్లోకి ఫిలిం ఇండస్ట్రీని లాగడం అనేది కరెక్ట్ కాదు. దానికి తోడు స్పందించారు అందరూ హీరోలు అందరూ.
చాలా మంది సినీ ప్రముఖులు అదే జరుగుతుంది.
ఇక్కడ చిరంజీవి గారు స్పందించారు, మళ్ళా మహేష్ బాబు గారు, rgv గారు.
ఎన్టీఆర్.
ఇప్పుడు అక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే సురేఖ గారు ఏమన్నారంటే samanthaని అనలా, nagarjuna ఫ్యామిలీని ktr కి తిట్టారు.
అవును. rgv మాట్లాడిన ఆడియో లీక్‌లో కూడా అలానే చెప్పారు. nagarjuna అన్నది ఆ konda surekha ఈ samanthaని కాదు అని. అది మాకు అర్థం అవ్వలేదు.
సరే, ఒక పాయింట్ మేడం, ఇప్పుడు నేను ఒకటి అడుగుతాను. ఇప్పుడు nagarjuna ఫ్యామిలీ ఎందుకు వచ్చింది మేడం? ఎందుకు వచ్చిందండి?
అదేదో కన్వెన్షన్ హాల్ అని ఏదో సంథింగ్ వార్తలు వస్తున్నాయి మాకు.
కన్వెన్షన్ హాల్ అంటే గత ప్రభుత్వంలో ktr ప్రభుత్వంలో ఏం జరిగిందంటే కన్వెన్షన్ హాలు కూల్చడానికి ఒక పిల్లర్ని కదిలిచ్చారు.
హ్మ్.
కదిలిస్తే అప్పుడు డబ్బుల రూపంలో ktr డబ్బుల రూపంలో కూడా సంథింగ్ ఏదో జరిగింది. ఇప్పుడు చెప్పటం బయట పుకార్లు ఏంటంటే ఇట్లా samanthaని అడిగారు అమ్మని చెప్పి, అది ktr గారు ఇట్లా అన్నారు ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఇట్లా ఇట్లా బయటకు వచ్చినాయి వీడియోస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ఆడియో లీక్స్ ఇట్లా చేసుకొని వాళ్ళు ఇట్లా బెదిరించారు గత ప్రభుత్వం అని చెప్పి. కానీ వీళ్ళ ఫ్యామిలీకి మీరు రాజకీయాలకి తీసుకురావడం అప్పటితో ఇప్పుడు మీరున్నారమ్మా ఆడపిల్ల, మీకేదో మనస్పర్ధలు వచ్చినాయి, మీ ఆయనకి మీకు మనస్పర్ధలు వచ్చినాయి, మీదేదో గొడవపడి లేదో విడాకులు తీసుకున్నాం, కలిసి ఉండలేకపోతున్నాం, మీరు వెళ్ళిపోయారు, అంతటితో అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ లైఫ్ నువ్వు బతుకుతున్నావు, వాళ్ళ లైఫ్ వాళ్ళు బతుకుతున్నారు. ఇప్పుడు నేను వచ్చి నీ లైఫ్లో కొన్ని పాత ఇవన్నీ తీసుకొచ్చి నువ్వు మళ్ళీ తీసుకొస్తే మీకు నచ్చుద్దా?
అస్సలు కరెక్ట్ కాదు. అసలది కరెక్ట్ ఎట్లా అవుద్ది? అందుకే కదా ఇప్పుడు ఆమెని మంత్రి పదవి కూడా లేదు అని కూడా మాటలొస్తున్నాయి.
అది ఇంకోటి ఏంటంటే nagarjuna కూడా స్పందించారు యాక్చువల్ దీన్ని.
ఆ!
ఎందుకంటే వేసారు, పిటిషన్ వేసారు.
కేసేసారని కూడా అంటున్నారు. నిజమేనా? హ్మ్.
అది ఏంటంటే అనవసరంగా కదమ్మా, ఇప్పుడు అనవసరం లాగారు.
హ్మ్. కరెక్ట్.
ఇప్పుడు మీరు ఒక ముందా స్టేజ్లో ఉన్నారు, మీకు ఒక ఇన్స్పిరేషన్ లాగా ఉండాలి. లీడర్ అనే వాళ్ళు ఎవరు?
అలా అని మరి ktr గారు అన్నప్పుడు కూడా ktr ని ఎందుకు ఎవరు ఏమనలేదు? ఈమెనే ఎందుకు అంటున్నారు? అంత అది.
భయం అమ్మ.
ktr కూడా చాలా అన్నారు అని విన్నాము.
గత ప్రభుత్వం ఏంటంటే అందరూ కొంచెం భయం పెట్టి భయం ఉంది.
ఆయననేమనలేరు. హ్మ్. హ్మ్.
సరే, ఒక ఎగ్జాంపుల్ అడుగుదాం. ఒకప్పుడు pawan kalyan అమ్మగారిని తిట్టారు, ఎవ్వరు స్పందించరు, కనీసం ఎటు అయిపోయారు, ఎటు వెళ్ళిపోయారు సినీ ఇండస్ట్రీ మొత్తం.
హ్మ్. అదే అర్థం అవ్వదు. ఇప్పుడు ktr కూడా ఆమె ట్రోల్స్ విషయంలో ఉన్నారు.
అంటే గత ప్రభుత్వం, ఆ ప్రభుత్వం అనేది భయపడుతున్నారు.
ktr ని ఎవరు ఏమనలా?
ఆ ప్రభుత్వం వల్ల మనకు వచ్చే నష్టాలు చాలా నష్టాలు వస్తాయని భయంతో ఆగిపోతున్నారు ఎవరు అట్లా.
హ్మ్.
ఇప్పుడు ఆల్రెడీ మీకు hydra గురించి తెలుస్తూనే ఉంది.
హ్మ్.
hydra విషయం మీద hydra వల్ల చాలా మంది నష్టపోతున్నారు.
హ్మ్. అవును.
కానీ వీళ్ళు చేసేది కరెక్ట్ అని కరెక్టే. బట్ నేననేది ఏంటంటే hydra వల్ల ఫ్యామిలీస్ అనేది సఫర్ అవ్వకుండా ముందు జాగ్రత్తల కోసం వాళ్ళకి అట్లీస్ట్ నోటీస్ ఇచ్చి వాళ్ళకి ఆల్టర్నేట్ చూపించో, లేకపోతే వాళ్ళకి సహాయం చేయించో, లేకపోతే వాళ్ళు ఎవరి దగ్గర అయితే నష్టపోయారు తీసుకున్నారో, ఎగ్జాంపుల్ అమ్మ hydra తీసుకుంటున్నారు. ఇప్పుడు ఒక మూసీ రివర్ దగ్గర ఒక ఎక్కడో మీరు ఇల్లు కట్టుకున్నారు, అన్ని పర్మిషన్ ఉన్నాయి తీసుకుంటారు, దానికి సంబంధించి అన్నీ ఉంటాయి, లీగల్ డాక్యుమెంట్స్ ఉంటాయి, పర్మిషన్స్ ఇస్తారు, అన్నీ కట్టుకుంటావు, నువ్వు అన్నీ తీసుకుంటావు.
అవును.
దానికి ఒక 3 ఫ్లోర్స్ వరకు పర్మిషన్ ఉంది అంటారు, 3 ఫ్లోర్స్ వరకు కట్టుకుంటావు. నువ్వు కష్టం ఇష్టమో ఏదో చేసుకొని ఒక రూపాయి రూపాయి దాచిపెట్టుకొని లోన్లో పెట్టుకొని కట్టుకుంటావు. కట్టుకున్న తర్వాత నువ్వు 4 సంవత్సరాలు ఉంటావు, నువ్వు హుందాగా ఉంటావు. ఇప్పుడు బ్యాంకులు కూడా లోన్ ఇస్తారు కదా, నీకు అన్ని పర్మిషన్ డాక్యుమెంట్స్ ఉంటేనే కదా బ్యాంకులు కూడా ఇస్తారు, అన్నీ కరెక్ట్గా ఉన్నట్టే కదా. ఇప్పుడు hydra వల్ల ఏంటంటే మూసీ డెవలప్మెంట్ కోసం అని చెప్పి వీళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ ఉన్నవన్నీ FTL పరిధిలో వస్తుంది, బఫర్ జోన్లో వస్తుంది అని చెప్పి మొత్తం కూల్చేస్తున్నారు వితౌట్ ఎనీ నోటీస్.
నోటీసులు ఇస్తున్నారు కానీ వాళ్ళు అది నోటీసులు ఇస్తున్నారు అని అయితే revanth reddy చేసింది ఎంతైనా కరెక్ట్ అని అభిప్రాయం అని.
కానీ ఎవరికి ఇస్తున్నారు? అట్లీస్ట్ కాదమ్మా, ఇప్పుడు నువ్వు ఒక ఇల్లు కట్టుకున్నావు, 2 కోట్లు పెట్టావు, 1.5 కోట్లు పెట్టి కష్టపడి కట్టుకున్నావు నువ్వు. అట్లీస్ట్ టైం ఇచ్చి, సరే నీకు తెలియక కట్టుకున్నావో తెలియక తెలిసి కట్టుకున్నావో అది నీకే తెలియాలి, అది నీకు తెలియాలి. కట్టుకున్నప్పుడు నువ్వు ఒక నోటీస్, అండ్ అట్లీస్ట్ ఒక నోటీస్ 1 month before, sir alternative ఏదో ఒకటి ఉండాలి కదా. నువ్వు తెలిసి కట్టుకుంటే అది నీ తప్పు, తెలియకుండా కట్టే ఇప్పుడు డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి కదా నీకు, డాక్యుమెంట్స్ ఉంటేనే కదా నువ్వు వాళ్ళు ఇల్లు కట్టుకోగలుగుతావు నువ్వు. సో అట్లా జరుగుతున్న సిచ్యువేషన్స్లో ఇక్కడ ఏంటంటే పార్టీలు ఎలా ఉంది అంటే నువ్వెంత నేనెంత, పర్సనల్ అటాక్స్కి వెళ్ళిపోతుంది.
అంతే అయిపోయింది.
సో ఒకప్పుడు రాజకీయంలాగా లేదు. గత 5 ఏళ్ళు 10 ఏళ్ళ నుంచి ఎలా అయిందంటే నువ్వు చేసిన పనులన్నీ బయట ప్రూఫ్స్ పెట్టండి, ప్రూఫ్స్ పెట్టు, నీకు ఏదన్నా ప్రూఫ్ లేదా ఆధారాలు ఉంటే ప్రూఫ్స్ పెట్టు. ఇప్పుడు ఆమె ఏమంటది, నీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే వీళ్ళు, నువ్వు దుబాయ్ నుంచి ఆపరేట్ చేపిస్తున్నావు, నీ వల్లే కాల్ రికార్డ్స్ బయటకు వస్తున్నాయి, నీ వల్లే బెదిరించి డబ్బులు తీసుకున్నావు, డబ్బులు చేశావు అని మాట్లాడుతున్నారు. ప్రూఫ్ చేయండి, జరుగుతున్నాయి. ఆల్రెడీ కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్ని జైల్లో పెట్టారు కొంతమంది.
అవును.
సో దాని మీద కేసు నడుస్తుంది. సో ఆమెకు బాధ వేయచ్చు, నేను కాదంటలా, లేడీయే. కానీ లేడీ నీకు బాధ వేసినప్పుడు ktr ని తిట్టు, లేదంటే రాజకీయ పరంగా ఆయన ఏం చేస్తున్నాడు అని చెప్పి తిట్టు రాజకీయాలు. కానీ ఇప్పుడు పక్కనున్న పోయే ఫ్యామిలీ లాక్కొచ్చి రోడ్డు మీద కీడ్చడం, వాళ్ళు ఏదో మనస్పర్ధలు వచ్చి వాళ్ళు వాళ్ళు విడిపోయారు, వాళ్ళు వాళ్ళు సంతోషంగా. అంతెందుకమ్మా, రీసెంట్గా nagarjuna కూడా ఫంక్షన్స్లో samantha గురించి కానీ అఖిల్ కొడుకు, చిన్న కొడుకు మన అఖిల్ ఉన్నాడు కదా, అఖిల్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది samantha.
అఖిల్.
వాళ్ళు వాళ్ళు ఓకే.
వాళ్ళిద్దరూ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ అంతా బాగానే ఉన్నారు. ఆమెకి ఏది సంథింగ్ ఇది ఇష్యూ, కొంచెం ఇష్టం లేక ఇంకా నీతో ఉండలేను అని సిచ్యుయేషన్స్లో నేను ఉండలేను, కొంచెం విడిపోదాం అనుకుంటున్నాం అనే సిచ్యువేషన్ వాళ్ళిద్దరు మనస్పర్ధలలో బయటికి వెళ్ళిపోయారు.
అంతే.
అది అంతటితో అయిపోయింది. అంతటితో అయిపోయేదాన్ని అంతటితో క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు ఒక సంవత్సరం పైన అయింది.
samantha అన్న మాటలు తీసుకుంటాం వెనుకకి, కానీ ktr నేను ఎట్టి పరిస్థితుల్లో క్షమాపణ చెప్పా, ఆయనే నాకు చెప్పాలి అని నిన్ననే మాట్లాడారు ఆమె. దాని గురించి మీ అభిప్రాయం ఏంటి మరి?
బీఆర్ఎస్ పార్టీలో ktr గారు అది నాది కాదు అంటాడు. సురేఖ గారు ఏమంటారు, అది మీ పార్టీ కార్యకర్తల వల్లయే అంటున్నారు. మీది కాదన్నప్పుడు మీరు ప్రూఫ్ చేయండి, మీది అన్నప్పుడు పట్టుకురండి. ఎక్కడ లేడు, దుబాయ్ నుంచి ఆపరేట్ చేస్తున్నారు అంటున్నారు.
ఓకే.
దుబాయ్ సోషల్ మీడియా నుంచి ఆపరేట్ చేస్తున్నారు మీ వాళ్ళే అని అంటారు. ఇప్పుడు హరీష్ రావు కూడా సానుకూలంగా స్పందించారు, చాలా తప్పు అట్లా మాట్లాడడం అనేది. రాజకీయాల గురించి చెప్తున్నాం మీకు. ఇప్పుడున్న సొసైటీలో ఎలా ఉంటుందంటే రాజకీయాలు ఒక బూతు పురాణం తయారైపోయింది రాజకీయాలు.
అవును. ఇప్పుడు రాజకీయాల నాయకులు
మొన్నటిదాకా ఆంధ్రప్రదేశ్లో చూసాం, ఇప్పుడు తగ్గింది.
ఇప్పుడు రాజకీయ నాయకులు మనకి ఇన్స్పిరేషన్ ఉండాలి. యంగ్స్టర్స్ ఎంతో మంది యూట్యూబ్లో చూస్తూ ఉంటారు. ఇట్లాంటి మాటల వల్ల మనకి ఎట్లా ఇంపాక్ట్ అవుతుంది? ఎట్లా ఉండాలి అసలు లీడర్ అంటే? మీ మాటలు.
లీడర్ అంటే ఏంటమ్మా, నలుగురు నడిపించాలి, వాళ్ళకి ఆదర్శంగా నిలవాలి.
అంతే.
నిలవాలి అంటే వాళ్ళ బాటలో వాళ్ళు చేసే ప్రతి పని కూడా కింద వాళ్ళు ఆచరిస్తారు. వాళ్ళ త్రూ వాళ్ళ కాళ్ళ నడకలోనే వాళ్ళ వెనక దారిలోనే వెళ్తారు.
యా. అవును.
సో నువ్వు ఒక ఆదర్శంగా ఉన్నప్పుడు వాళ్ళకి మంచి అనేది చేపించాలి. ఒక గురువు ఉన్నాడు, ఆ గురువు ఏం చేయాలి, పిల్లలకి మంచి చెప్పాలి, మంచి చేయాలి, ఇట్లా చేయాలి ఇట్లా చేయాలి, పాఠాలు నేర్పించి నువ్వు మంచిగా ఎదగాలి, ఇట్లా చేయాలని చెప్పి సొసైటీలో ఒక గుర్తింపు తెచ్చేటట్టు చేస్తారు గురువు అనేది.
అదే ఇన్స్పిరేషన్ అవ్వాలి.
అట్లా ఉండాలి. కానీ ఇప్పుడు రాజకీయాలు స్వార్థ రాజకీయాలు అవుతారని ఎలా అంటే నాకెంత నీకెంత,
ప్రాక్టికల్గా మాట్లాడుకుంటే అంతే.
నాకేంటి నీకేంటి, నీకెంత వచ్చింది నాకెంత వచ్చింది అంటే ఇది ఒక ఎట్లా వెళ్ళిపోయిందంటే చంపుకునే రేంజ్లోకి వెళ్ళిపోతుందమ్మా ఇది. టు బి ఫ్యాక్ట్ చెప్పాలంటే నాకు నచ్చలేదు అంటే వాటి మీద ఎలిగేషన్ వేసేస్తున్నారు.
అంతే. Trolls, social media.
తర్వాత అది కరెక్టా తప్పా ఏదా డెసిషన్ లేదు, వేసేసేస్తారు. ఆ బురద జల్లంగా ఆ మార్క్ పడిపోద్ది కదా వాళ్ళకి. సొసైటీలో ఒక మంచి పేరున్నోళ్ళు ఉంటే గత కొన్ని సంవత్సరాల నుంచి ఉంటారు, కొన్ని సంవత్సరాల నుంచి సంపాదించుకున్న పేరు ఒక్కసారిగా ఒక్క ఎలిగేషన్.
ఖచ్చితంగా. ఇప్పుడు మాట వెనుకకు తీసుకున్న అన్నారు, కానీ అది ఎప్పటికి ఉండిపోద్ది కదా మాట అయితే.
ఇప్పుడు ఏమన్నా సరే మాట తీసుకున్నా వెనక్కి తీసుకున్నా అంటున్నారు, కానీ జనాల్లో ఏం పడింది?
కొండా సురేఖ ఆల్రెడీ బుల్లెట్ వేసారు, దిగింది, ఇంకేం చేస్తారు?
కాదు, జనాల్లో పడిపోయింది మార్కు. ఓహో, దీనికోసం మా ktr గారు చేయటం వల్ల ఇట్లా చేయటం వల్ల సో వాళ్ళిద్దరు ఇడిపోయారా అంటే అంటే ఒకటి మాట్లాడుతున్నామ్మా. ఇప్పుడు nagarjuna ఫ్యామిలీ అనేది ఎంత పెద్ద ఫ్యామిలీ తెలుసు.
అవును, ఖచ్చితంగా.
నాగేశ్వరరావు గారు ఉన్నప్పటి నుంచి గత సినీ ఇండస్ట్రీలో పెద్ద ఫ్యామిలీ, పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ nagarjuna గారు. ఇప్పుడు samantha గారు అనేది ఇష్టపడి లవ్ మ్యారేజ్ చేసుకున్నారు నాగ
అవును.
అవును.
ఇష్టపడి చేసుకున్నప్పుడు ఆయన అన్నాడని చెప్పి ఈయన పంపించేస్తాడమ్మా?
అయ్యి అంతే.
ఎన్కన్వెన్షన్ కూల్చుకొని ఈ ఆస్తుల కోసం కోడల్ని పంపిస్తాడమ్మా? కొడుకు భార్యని ప్రతి ఒక్కటి సినీ ఫీల్డ్ ఇండస్ట్రీలో లాగుతున్నారు.
ఖచ్చితంగా చూస్తున్నాం కదా రోజు.
ఎందుకంటే సినిమా రంగం అనేది వాళ్ళకి ఎంతో వాళ్ళ వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయో మనకు తెలిసింది కాదు.
ఖచ్చితంగా.
ఎందుకంటే ఒక స్థాయి నుంచి ఒక స్థాయికి వెళ్ళారంటే వాళ్ళు ఎన్ని కష్టపడి ఆ స్థాయికి వచ్చారనే ఆలోచన. ఎందుకంటే ఈవెన్ ఇప్పుడు అక్కడ మెన్షన్ చేశారు, ఏం చేశారు కొండా సురేఖ గారు, ఈయన వల్లే పెళ్ళిళ్ళు చేసేసుకున్నారు అని.
అవును చెప్పింది.
ఏది రకుల్ ప్రీత్ సింగ్ అని మెన్షన్ చేశారు. రకుల్ ప్రీత్ సింగ్ కొన్ని మంది హీరోయిన్లు
అదే రకుల్ ప్రీత్ సింగ్ కూడా చెప్పింది, నా జోలికి రావద్దు అని మాట్లాడింది ఆమె కూడా.
డ్రగ్స్ యాక్చువల్గా ఎందుకు అన్నానంటే డ్రగ్స్ ఈ 2019 నుంచి 24 లోపు 19లో డ్రగ్స్ విషయంలో ఏదో ఇష్యూ ఉందంట.
అందరూ స్పందించారు.
ఆ డ్రగ్స్ విషయంలో ఎవరికి కూడా కాకుండా బయటకు వచ్చేసారంట సేఫ్గా.
అవును. ఓకే.
సో ఆ విషయంలో ఎలిగేషన్ ఉంది, అది ఇంకా ప్రూవ్ అవ్వాలి, ఎంతవరకు కరెక్టే ఎంతవరకు రాంగో తెలియదు. ఎలిగేషన్ అనేది ktr బీఆర్ఎస్ పార్టీ మీద, ktr గారి మీద, kcr గారి పేరు మీద ఈ ఎలిగేషన్ ఆల్రెడీ ఉంది, ఇట్లా జరుగుతుంది ఇట్లా జరిగిందని. బట్ అది ఎక్కడా కూడా ప్రూవ్ అవ్వలేదు, రాలేదు బయటికి. సో మెయిన్ అనేది ఏంటంటే మీరు అంత ఎలిగేషన్ వచ్చినప్పుడు మీ పార్టీ ఉంది, ఇప్పుడు మీ పార్టీ అధికారంలో ఉంది, బయటికి తీయండి. తీసేసి గత ఏదైతే కేసులు ఉన్నాయో అవన్నీ బయటికి తీసేసి ఎవరెవరు తప్పు చేశారు ఏంటి అని చెప్పి చెయ్యండి. మీరు ఒక రాజకీయ నాయకులు అయ్యండి, మీరు ఒక ఫ్యామిలీని తీసుకురావడం అనేది చాలా తప్పు. ఈ విషయంలో మాత్రం కొండా సురేఖ గారి మీద ఎందుకంటే ఉంది అభిమానం ఉంది, బట్ ఏంటంటే ఈ ఒక్క చిన్న తప్పు ఎక్కడికి దారి తీస్తుంది చూడండి.
అదే ఇప్పుడు మంత్రి పదవి ఉంటుందంటారా, ఏమైతుంది అనుకుంటున్నారు? అందులో ఒక చిన్న డౌట్.
అది revanth reddy గారికి దగ్గరికి వెళ్ళిందని విన్నాను యాక్చువల్గా విన్నాము.
ఇంకా స్పందించలేరు మరి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా.
అది సందేశారు. ఇప్పుడు ఏంటంటే జరిగింది నిన్నే కదమ్మా, 24 అసలు ఏం జరిగింది, ఎందుకు అనాల్సి వచ్చింది అనేది మాట్లాడుకుంటారు కదా.
అదే కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఏమంటున్నారు, తప్పే అంటున్నారు కొండా సురేఖ ఖచ్చితంగా.
ఆ మాట తప్పే కదమ్మా.
ఆ మాటలు మాట్లాడడం అందరూ తప్పే అంటారు.
ఇప్పుడు తప్పమ్మా.
ఇప్పుడు ktr గారు కూడా వాళ్ళ అన్నని అన్నప్పుడు వాళ్ళ అన్నది అని తీయడం కూడా తప్పే, అది అంతా ఏం అవ్వల.
ఇప్పుడు ఆయన ఇప్పుడు స్వయంగా ఆయన అనలా, ఎక్కడ సోషల్ మీడియాలో ట్రోల్స్ చేశారు.
ఓకే.
ఆ ట్రోల్స్ చేసిన వాళ్ళు కూడా పట్టుకోండి ఫస్ట్, ఎంత వరస్ట్ తయారయ్యారండి. అయ్యో, నిజంగా చెప్పాలంటే ఒక అభిమానం పేరుతో అది మీ హీరో కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరైనా సరే, ఇప్పుడు నా మీద అభిమానం ఉందండి, నేను నా పని చేసుకుంటుంటా, మీకు అభిమానం ఉందని చెప్పి మీకు ఇష్టం లేకపోతే మీరు ట్రోల్ చేశారు, అక్కడ ఏం జరుగుతుంది, ఎఫెక్ట్ ఎవరికి వస్తుంది, నాకే వస్తుంది ఆడ.
అభిమానించే వాళ్ళే.
ఇదొక్కటి ఆలోచించుకోండి. ఎందుకంటే నువ్వు చేసిన చిన్న, నీకు ఇష్టం లేకపోతే వేరే విధంగా వెళ్ళు.
ఓకే.
ఇట్లాంటివి ట్రోల్ చేసిన బదులు మీ నాయకుడికి కూడా ఇబ్బంది పడతారు, మీ నాయకులకు కూడా ఇబ్బంది పడతాయి, పడతాడు కూడా ఖచ్చితంగా. అది హీరో కానీ, రాజకీయ నాయకుడు కానీ, పొలిటీషియన్ కానీ ఎవరైనా సరే నీకు అభిమానం ఉంది అనుకుంటే వేరే విధంగా వెళ్ళు, ప్రొసీడ్ అవ్వు. ఇట్లా ఎఫ్ఐఆర్స్ గురించి, వీటి గురించి, వాటి గురించి చాలా తప్పు. ఒక ఆడపిల్ల గురించి, అందులో ఆడపిల్ల గురించి మాట్లాడడం అనేది చాలా తప్పు.
చాలా
అందులో రఘునందన్ ఆయన కూడా, రఘునందన్ ఎంపీ గారు, ఆయన కూడా ఫోన్ చేసి అమ్మ నా వల్ల ఏమన్నా ఇబ్బంది ఉంటే సారీ అమ్మ అని చెప్పి కాల్ చేసి మాట్లాడడం కూడా జరిగింది. సురేఖ గారు చేసి మాట్లాడడం జరిగితే సురేఖ గారు అన్నారంటే, అదేం లేదండి, నేను రాలేదు, తప్పులేదండి.
ఓకే. ఇప్పుడు అందరూ సినీ ప్రముఖులు రియాక్ట్ అయ్యారు, అసలు సినీ జోలికి రావద్దు, రాజకీయాలకి మమ్మల్ని లాగొద్దు అని. అసలు ఎందుకు ఇట్లా జరుగుతుంది అంటారు? మరి ఊకే సినిమా వాళ్ళని తీయడం ప్రతి దాంట్లో ఇప్పుడు.
అదే చెప్తున్నమ్మా, కనిపిస్తుంది అంటే జనాల్లో ఎక్కువ ఆదరణ ఫ్యాన్ బేస్డ్ అంటే ఇప్పుడు రాజకీయ నాయకులకు ఉండొచ్చు కానీ 30% 40% ఉంటుంది అభిమానం. సినీ ఇండస్ట్రీలో ఏంటంటే అభిమానులు ఎక్కువ,
అవును, ఖచ్చితంగా.
అంటే ప్రాణాలు ఇచ్చేంత అభిమానం ఎక్కువ, అభిమానులు అంత అభిమానం ఉంటుంది. సో వాళ్ళే ఫోకస్ చేసుకుంటారు. రాజకీయ నాయకులకి ఏంటంటే plus point cine industry plus point అన్నా నేను అన్నా కానీ ఎందుకంటే వాళ్ళ ఫ్యాన్స్ని కూడా వాళ్ళకి రాజకీయంగా యూజ్ అవుతారు.
మొన్న jani master జరిగింది కదా సార్, ఆ రోజు మీరు చెప్పారు.
అవునమ్మా,
సో ఇప్పుడు బెయిల్ వచ్చింది అన్నారు, అసలు ఎంతవరకు వచ్చింది ఆ కేసు?
అయిందమ్మా. రేపు 6వ తేదీ నుంచి, అంటే యాక్చువల్గా ఏంటంటే jani master కేసులో యాక్చువల్గా విచారణ అయ్యింది. దాని మీద కోర్టు ఇంకా ఇవ్వలేదు యాక్చువల్గా. వాళ్ళు ఏంటంటే ఒక పిటిషన్ వేస్తున్నారు, ఇట్లా నేషనల్ అవార్డు విన్నర్ కదా, కొంచెం నాకు అవార్డు అందుకోవాలి, అవార్డు అందుకోవాలి కదా.
అవును, మధ్యంతర బెయిలే కదా, మరి ఫుల్ బెయిల్ వస్తుందా?
ఫుల్ బెయిల్ కాదమ్మా, 4-5 రోజులు ఇచ్చారు.
అది ఎప్పుడు వస్తుంది, ఎట్లా అది అయిపోతుందా?
6వ తేదీ నుంచి 11వ తేదీ దాకా ఇచ్చారని విన్నాను యాక్చువల్గా.
ఓకే.
సమ్ కండిషన్ అయితే పెడతారు, కండిషన్స్ అయితే ఉంటాయి, కండిషన్ బెయిల్ ఇస్తారు.
అవును, మీడియా ముందుకు రారంటారా?
రాకపోవచ్చు, అది ఇంకా బయటికి రాలేదు యాక్చువల్గా.
ఓకే.
ఏమేమి కండిషన్లు పెట్టారనేది బయటికి రాలేదు.
ఓకే.
మేబీ రేపు వస్తుందేమో, రేపు ఎల్లుండి బయటకు వచ్చినప్పుడు అప్పుడు రిలీజ్ చేస్తారు. అది 6వ తేదీ నుంచి 11వ తేదీలోపు బెయిల్ ఇస్తారు అని చెప్పి విన్నాను. సో ఈ 4 days 5 days ఆ నేషనల్ అవార్డు కోసం రిక్వెస్ట్ పెట్టుకున్నారంట బెయిల్ కోసం.
ఓకే. కేసు ఎన్ని రోజుల్లో ముగుస్తుంది అనుకుంటున్నారు అంటే?
సో అది ఓకే అన్నాను. అది చేస్తున్నారమ్మా యాక్చువల్గా.
ఓకే.
ఆ అమ్మాయి తరపు నుంచి కూడా అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది.
సరే. అవును.
సో అలా
ఓకే. ఇంక మళ్ళా ఇట్లాంటిది ఏ ముచ్చటను మా దగ్గరికి పట్టుకురారి. మా వాళ్ళు ఎదురు చూసుకుంటుంటారు అనలీష్ కుమార్ కోసం.
షూర్గా అమ్మా. Thank you అమ్మా.
చూసిరు కదా ఇవాళ ఎట్టెట్ల వార్తలు అందినాయో. మళ్ళా కొండా సురేఖ మంత్రి గురించి అయినా ఎవరి గురించి ఏ వార్తున్నా మేము కుమార్ గారిని పట్టుకొత్తాం, మీకు అన్ని తెలిసేలా చేస్తాం. మరి మీరు ఎవరి తప్పు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్ లో కామెంట్ పెట్టుర్రి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండుర్రి Vamsi TV channel.